వృషణాలలో వాపు లేదా Testicular Swelling. నేను మీ doctor Nischal Prasad Reddy, kidney specialist, urologist and andrologist, A R kidney hospitals, Nellore. వృషణాల వాపు అనగా మూడు ముఖ్యమైన కారణాలు గుర్తించాలి. ఒకటి, హైడ్రోసీల్ అనగా వృషణాలలో నీరు చేరడం. నీరు చేరడం వలన సైజు పెరిగి తద్వారా ఇబ్బంది కలిగించేదానికి అవకాశం ఉంటుంది. రెండవది హెర్నియా అనగా పేగు జారడం. పేగులు పొట్టలో ప్రెషర్ పెరగడం వల్ల వృషణాలలోకి జారి సైజు పెరిగేదానికి అవకాశము ఉంటుంది. మూడవది అతి ముఖ్యమైనది ఎపిడిడిమో ఆర్కైటిస్. ఆర్కైటిస్ అనగా వృషణాలకు ఇన్ఫెక్షన్ కలగడం. ఈ ఇన్ఫెక్షన్ కలిగినప్పుడు వృషణం వాపు వచ్చి జ్వరం రావడము, తీవ్రమైన నొప్పి రావడము, వాంతి రావడము జరగవచ్చు. ఇది ముఖ్యంగా ఇబ్బంది పెట్టేటువంటిది. వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. నాలుగవది టెస్టిక్యులర్ క్యాన్సర్. టెస్టిక్యులర్ క్యాన్సర్ అనగా వృషణాలలో కణుతులు ఉండడం. ఈ కణితి పెరిగి ఇబ్బంది పెట్టేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వృషణాలలో వాపుని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్ని అనగా యూరాలజిస్ట్ని సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.